కానీ ధైర్యం ఉందని అంటారు, కానీ నా సారు చాలా ధైర్యం ఉంది. బిజినెస్ చేశారు సారు. సారు ఈరోజు చాలా పెద్ద హైట్లో ఉన్నారు. ఉండడమే కాదు, దానగుణంలో కానీ అన్నిట్లో, అంటే మనం చదివిన కాలేజీకి మనకు చాలా చేశారు సారు. సార్ ఇప్పటికి 15 లక్షలు ఇచ్చారు. మామూలుగా ఎంత డబ్బులున్నా ఎవరు ఇవ్వరు. సారు చాలా గొప్పతనం. సరే, డబ్బులే కాదు, సార్ ఈరోజు ఎక్కువ టైం సార్కి ఇద్దాం. ఇంటరాక్షన్ కూడా సార్, మీరు ఎవరన్నా మైక్ ఇస్తాం, మీరు ఇంటరాక్ట్ కావచ్చు, సార్ని అడగచ్చు. ఏంటంటే అసలు బిజినెస్లో మీరు అడగండి, పర్లేదు. స్టూడెంట్స్ మీరు అడిగితే నేను అడగలేను. సార్, మీరు ఇంత ఎత్తుకు ఎలా ఎదిగారు, మీ సీక్రెట్స్ ఏంటి? జనరల్గా మీరు కూడా సార్ను చూసి ఇన్స్పైర్ అయ్యి ఎప్పుడూ ఉద్యోగం చేయడం అంటే ఒకరి కింద పనిచేయడమే, నాతో సహా. అలా కాకుండా సొంతంగా డెవలప్ అయ్యి 10 మందికి జాబ్స్ ఇచ్చి సారు డెవలప్ కావడమే కాదు, చుట్టూ సారు తెలుసా ఇప్పుడు సారు నిజంగా బాహుబలి లాగా దిగాడు. చూడండి, చూసారా వెహికల్స్ సారు?
ఇది మనం ఊహించుకోలేము. అట్లా సారు డెవలప్ కావడమే కాదు, చుట్టూ సారుకు సపోర్టర్స్ ఉన్నారు. సార్ అందరినీ కలిసి డెవలప్ అయినారు సారు. ఇక్కడ చాలా మంది స్టేజ్ మీద గొడవలేదు, అక్కడ చూడండి ఒకసారి, వాళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు. సో నరేంద్ర సార్ని అడగండి, మీరు ఏదైనా అడగండి, సార్ కూడా చెప్పాలి ఇప్పుడు, ఎందుకంటే స్టూడెంట్స్ డెవలప్ కావాలి. ఆయన సీక్రెట్స్ ఏంటో అడగండి, ఎట్లా డెవలప్ అయినాడు. కొన్ని మాటలు చెప్తే కూడా నేను అడగలేను, మీరు అడిగితే ఇంటరాక్షన్లో సారు చాలా చెప్పాలి. సరే, అల్యూమిని గురించి ఇక్కడ అల్యూమినీనే కాదు, ప్రిన్సిపల్ గారు కోఆపరేట్ చేశారు. మెయిన్గా మా అల్యూమిని కమిటీ అందరూ కూడా, శివశంకర్ సారు చాలా స్ట్రిక్ట్ ఆఫీసరు, ఫండ్స్ ప్రతిదీ నేను ఏం కావాలన్నా సారుకు లెక్క చెప్పాల్సిందే. తర్వాత అందరూ కూడా ఇక్కడ గంగాధర్ సార్ ఉన్నాడు, ఇక్కడ ప్రకాష్ సార్ ఉన్నారు, వలప్రకాష్ సార్ ఉన్నారు, ఒక్కల్ సుబ్బయ్య గారు ఉన్నారు, మన రాయలు ఉన్నారు, మల్లికార్జున రాయలు, తర్వాత మన చంద్రశేఖర్ రెడ్డి సార్ ఉన్నారు, మన రాజు సార్ ఉన్నారు. రాజు సారు బ్రహ్మాండంగా ఇక్కడ అల్యూమిని కమిటీలో నేను మైదుకూరు పోయిన తర్వాత సివిల్ వర్క్లు బ్రహ్మాండంగా చేయించారు సారు. సారు ఇక్కడ లెక్చరరే కాకుండా అల్యూమిని కమిటీ మెంబరు. అట్లా హైడ్రాలిక్స్ ల్యాబ్ చూసారా ఎంత బ్రహ్మాండంగా డెవలప్ చేశారు. సో ఒక అల్యూమిని 5 ల్యాక్స్ ఇచ్చారు. తర్వాత చంద్రశేఖర్ రెడ్డి సార్ కూడా మీకు తెలియదు, చంద్రశేఖర్ సార్ స్మూత్గా ఉంటారు, చాలా పనిచేస్తారు. సార్ కూడా అల్యూమిని ఇక్కడ. సో 9 మంది అల్యూమిని ఇక్కడ అల్యూమిని కమిటీ యూనిటీగా ఉంది. తర్వాత ఇంకొకరు సార్ ప్రసాద్ గారు అని చెప్పి ఆయన లేరు, మెకానికల్, ఆయన వేరే దగ్గరికి వెళ్ళారు. సో 9 మంది కమిటీ కూడా యూనిటీగా ఉండి నాకు అన్ని వేళలా సపోర్ట్ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు proddatur పాలిటెక్నిక్ కాలేజీకి వచ్చి మా కరెంట్ ఎగ్జిస్టింగ్ స్టూడెంట్స్కి మెరిట్ స్కాలర్షిప్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. సో ఇది ఈ ప్రక్రియ మేము లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాము కామ‌రాజుఅన్నపూర్ణమ్మ Charitable Trust ద్వారా. సో ఈ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం ఇలాగనే కంటిన్యూ చేస్తాము. ఎవ్రీ ఇయర్ it's ఒక రిచువల్ లాగా కండక్ట్ చేసి, పోయిన సంవత్సరం కేవలం సివిల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి మాత్రమే ఇచ్చాము. ఈ సంవత్సరము ఆల్ బ్రాంచెస్ వాళ్ళకి ఇచ్చాము. బట్ నెక్స్ట్ ఇయర్ నుంచి దీన్ని ఇంకా ఇంక్రీజ్ చేసి చాలా గొప్పగా అందరికీ సమానంగా ఇస్తానని చెప్పేసి అని అనుకుంటున్నాను. భగవంతుడు నాకు ఆ శక్తి ప్రసాదించాలని, సో that అందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వాలని కోరుకుంటూ, అలానే ఈ కాలేజీ నుంచి పాస్అవుట్ అయ్యి మంచి ర్యాంక్స్ తెచ్చుకొని ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు, irrespective of caste, creed, religion, ఎవరైనా సరే అప్లై చేస్తే వాళ్ళ ఎలిజిబిలిటీ ప్రకారం మేము ఫర్దర్ స్టడీస్కి కంప్లీట్ స్పాన్సర్షిప్ చేసి ఫీజెస్ పే చేస్తానని ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను.